ఉదయం పది గంటల సమయం. కమిషనర్ కార్యాలయంలోనే పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాడు సవ్యసాచి. నిన్నటిదాకా తమని తప్పించుకు తిరుగుతున్న సవ్యసాచి ఈరోజు జర్నలిస్టులని పిలిచి స్వచ్ఛందంగా మాట్లాడతాననడంలోని ఆంతర్యం అక్కడెవరికీ అర్థం కాలేదు. ముఖ్యంగా ముందు వరుసలో కూర్చున్న ఆశ్రితకి. ఒడుపుగా అతడి చేత కొన్ని నిజాల్ని కక్కించడమో లేదు సూర్యనారాయణకి సంబంధించిన వాస్తవాన్ని తెలుసుకోవడమో ఇప్పటి తన కర్తవ్యంగా భావిస్తున్న ఆశ్రిత మేఘనాథ్ చనిపోతూ అన్న మాటల్ని మననం చేసుకుంటూ అడిగింది. బాంబ్లాస్ట్లో ప్రాణాలు కోల్పోయిన మేఘనాథ్ ఏసీపీ వశిష్ఠతో పాటు నేను అక్కడ ఉండగా చెప్పాడు, అది మేఘనాథ్ కొడుకు వివేక్ మరణానికి కారణం మీరే అని. సవ్యసాచి తొట్రుపడలేదు. అది అబద్ధం. ఇప్పుడు ఫోటోలన్నీ తన దగ్గరే ఉన్నాయన్న ధైర్యం సవ్యసాచి గొంతులో. ఆయన ఎందుకలా పొరపాటు పడ్డాడో నాకు తెలియదు కానీ ఆ వివేక్ అనబడే స్టూడెంట్ని నేను తొలిసారి చూసింది ఏకాంత గదిలో శవంగా మాత్రమే. వివేక్ని హత్య చేసే అవకాశం ఎవరికి ఉంది? అడిగింది ఆశ్రిత. కోర్టు నిర్ణయించింది ఏకాంత హంతకురాలు అని. ఓ పోలీస్ అధికారి నన్న నిజాన్ని మర్చిపోలేదు సవ్యసాచి. అందుకే అసంపూర్తి జవాబులతో సందేహాల్ని సృష్టించి సూర్యనారాయణకి వ్యతిరేకంగా మాట్లాడే అవకాశాన్ని తానే తెలివిగా సృష్టించుకుంటున్నాడు. వివేక్ని హత్య చేసింది ఎవరన్నా కానీ అప్పటికి మాకు లభించిన ఆధారాలతో ఏకాంతని మేమరెస్ట్ చేశాం. కోర్టు ఆమెనే హంతకురాలిగా ధృవపరిచి శిక్ష విధించింది. నిజమేదన్నా కానీ. అంటే వివేక్ని హత్య చేయాల్సిన అవసరం మరెవరికో ఉందన్నమాట. ఉన్నా ఇప్పుడు అది నేను చెప్పడం ధర్మం కాదు. మీరు న్యాయాన్ని పరిరక్షించాల్సిన ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్. చాలా రియాక్ట్ అయినట్టు తల పంకించి క్షణమాగి అన్నాడు సవ్యసాచి. వివేక్ ఒకప్పుడు హోమ్ మినిస్టర్ సూర్యనారాయణ గారి కూతుర్ని ప్రేమించిన వ్యక్తి అని తెలిసింది నాకు ఈ మధ్యనే. అంచేత అతడి మీద పగ తీర్చుకోవాల్సిన అవసరం ఎవరికి ఉందో మీరు ఊహించుకోవచ్చు. ఆశ్రిత విస్మయంగా చూసింది. పర్వాలేదు, తను కోరినట్టు సూర్యనారాయణ మీద దండయాత్రకి ప్రిపేర్ అయి ఉన్నాడు సవ్యసాచి. ఆ తర్వాత రాజేష్ అనబడే మరో స్టూడెంట్ని సూర్యనారాయణ గారి మనుషులు కాలేజీ నుంచి లాక్కుపోయి దారుణంగా కొట్టారు. ఓ వృద్ధ విలేఖరి జోక్యం చేసుకున్నాడు. దానికి కారణం కూడా శ్వేత అతన్ని ప్రేమించడమే అని స్టూడెంట్స్ అంతా చెబుతున్నారు. అప్పుడు వివేక్ మీద పగ తీర్చుకున్నదెవరో మీకు బోధపడినట్టేగా అన్నాడు సవ్యసాచి తార్కికంగా. అలాంటప్పుడు మీరు హోమ్ మినిస్టర్ మీద చర్య ఎందుకు తీసుకోలేదు? తీసుకునేవాడినే అనువంత బాధని అభినయించాడు సవ్యసాచి. కానీ సాక్ష్యం చెప్పడానికి ఒక్క వ్యక్తి ధైర్యంగా ముందుకు రాలేకపోయాడు. మీకు తెలుసు, పోలీసులు కేసుని కోర్టులో ప్రజెంట్ చేయాలి అంటే సాక్ష్యాధారాల్ని అందించడానికి ప్రజల సహకారం కూడా కావాలి. అది లోపించడం మూలంగానే ఒక్కోమారు ఏకాంతలాంటి అమాయకులు దోషులైపోతున్నారు కూడా.
ఆశ్రిత అవకాశం తీసుకుంది. ఆ ఏకాంత ఒకనాడు మీ అబ్బాయిని ప్రేమించిందని తెలిసింది. అవును, బహుశా అందుకే వివేక్ శవం ఆమె గదిలో ఉంచబడిందేమో కూడా. ఆశ్రిత అప్రతిభురాలిలా చూసింది. ఇంతదాకా వచ్చాక ఒక నిజాన్ని మీకు తెలియచేయడానికి నేను వెనుకాడను, సవ్యసాచి ఉత్సుకతగా చెప్పుకుపోయాడు. శ్వేతని నా కోడలు చేయడం సూర్యనారాయణ సంకల్పం. కానీ అప్పటికే ఏకాంత వశిష్ఠలిద్దరూ ప్రేమించుకున్నారు. దాంతో ఏకాంతని పక్కకు తొలగించే ప్రయత్నంగా ఓ పథకం ప్రకారం వివేక్ శవాన్ని ఆమె గదిలో ఉంచి ఆమెని హంతకురాలిగా నిరూపించి ఉండొచ్చు. ఆశ్రిత క్షణక్షణానికి అనూహ్యమైన విస్మయంలో కూరుకుపోతోంది. ఇంతకాలము నిశ్శబ్దంగా ఉన్న సవ్యసాచి ఇంత బాహాటంగా సూర్యనారాయణపై అభియోగాన్ని మోపడానికి కారణం నిన్న విలేఖరులతో తనకి ప్రతికూలంగా వాగిన సూర్యనారాయణపై కోపమా, లేక మరేదన్నా శక్తి అతన్ని బలవంతుడిగా మార్చిందా? ఈ మధ్య అమర్ అనబడే ఓ కాలేజీ విద్యార్థి కిడ్నాప్ చేయబడ్డాడు. నవ్వేశాడు సవ్యసాచి. నన్ను కాదు, ఈ ప్రశ్నకి జవాబుని స్టూడెంట్స్ని అడగండి, వాళ్లే చెబుతారు. మీ నుంచి మేం వివరాల్ని తెలుసుకోవాలనుకుంటున్నాం, గాఢంగా నిట్టూర్చాడు సవ్యసాచి. శ్వేత ప్రేమ కథలోని చివరి హీరో అమర్. పాపం, ఒక మామూలు కుటుంబానికి చెందినవాడు. అందుకే అర్ధరాత్రి హోమ్ మినిస్టర్ గూండాలు హాస్టల్లోకి దూరి అప్పుడెప్పుడో రాజేష్ని లాక్కుపోయినట్టు లాక్కుపోయారని మాకు ఆధారాలు లభించాయి. అది తెలియజేసింది స్టూడెంట్స్. మరి మీరేం చేశారు? గట్టిగా ఖండించాను. సూర్యనారాయణ గారిని వ్యక్తిగతంగా కలిసి ఈ నేరాల చిట్టాని ఇక్కడితో ఆపమన్నాను. బహుశా అదే ఆయనకి నా మీద కోపకారణమై ఉంటుంది. నా మీద కమిషన్ ఏర్పాటు చేయడము, పత్రికా విలేకరులతో నన్ను నేరస్తుడిగా రుజువు చేయిస్తానని ఛాలెంజ్ చేయడము ఆ కోపంలోని భాగాలే అన్నది నా నమ్మకం. అయినా నేను బాధపడ్డం లేదు. దశాబ్దాల తరబడి ప్రజాసేవలో ప్రాణాలకి తెగించి ఉద్యోగ నిర్వహణలో ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొన్న చరిత్ర నాది. కాబట్టే నేనేమిటి అన్నది కమిషన్ ముందు నిరూపించుకుంటాను. చాలా త్వరలో మీ అందరి అభినందనల్ని అందుకుంటాను. ఓకే, ఓ విలేఖరి అడిగాడు. కోర్టు నిర్ణయం ఏదైనా కానీ ఒక ఏకాంత శిక్షించబడింది. ఇప్పుడు అమర్ అదృశ్యమయ్యాడు. జరిగింది ఎవరి మూలంగానో తెలిసిన పోలీసులు అమర్ని రక్షించడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. మరి నిన్నగాక మొన్న జరిగిన బాంబ్ బ్లాస్టింగ్కి కారణం మీరే అని చెప్పిన మీ అబ్బాయి వశిష్ఠ అభియోగానికి మీరిచ్చే జవాబేమిటి? ఇంతసేపు ఉత్సాహంగా మాట్లాడిన సవ్యసాచి మొహం వివర్ణమైపోయింది. అసలు తనను సస్పెండ్ చేసి విచారణ కోసం కమిషన్ వేసింది వశిష్ఠ అభియోగం తర్వాతనే.
ఈ ప్రశ్నకి జవాబు చెప్పడం కన్నా సమావేశాన్ని ముగించడం బెటర్ అనిపించడంతో అంత టెన్షన్లోనూ మృదువుగా నవ్వేసి, నిజానిజాలు రేపు కమిషన్ విచారణలో తేలిపోతాయిగా అన్నాడు పైకి లేవబోతూ. మీరు దాటేయకుండా జవాబు చెప్పాలి. ఇందాకటి వృద్ధ విలేఖరి ఓ చురక అంటించాడు. కమిషన్కి సంబంధించిన వివరాల్ని ఇక్కడ నేను మాట్లాడకూడదు. మీరు తప్పించుకోవాలని ప్రయత్నిస్తున్నారు. ఉక్రోషంగా చూశాడు సవ్యసాచి. వశిష్ఠకి లభించిన ఆధారాలతో అతడలా మాట్లాడి ఉండొచ్చు. అవన్నీ నిజాలు కావాలని రూల్ లేదుగా. వశిష్ఠ ఒక బాధ్యత గల ఏసీపీ మాత్రమే కాదు, మీ కొడుకు కూడా. అలాంటి వ్యక్తి మీకు వ్యతిరేకంగా అలా చెప్పాడు అంటే ఎన్ని కోణాల్లో ఆలోచించి ఉండాలి. బుల్షిట్, ఆవేశంగా అన్నాడు సవ్యసాచి. ఒకనాడు నేను శ్వేతని కోడలుగా చేసుకోవాలనుకున్నా ఇప్పుడు ఆశ్రిత నా కోడలు, పైగా వశిష్ఠ ప్రేమించిన అమ్మాయి. అంతకు మించి సూర్యనారాయణకి చెందిన చాలా వివరాల్ని సేకరించి పత్రికలో వేస్తానంటూ వేటాడుతోంది. అప్పుడు ఆశ్రితకి మరెవరో శత్రువులున్న మాట నిజమేగా. నన్నెందుకు వశిష్ఠ అనుమానించాలి? సూర్యనారాయణ చేయించిన నేరమే అన్నట్టు సవ్యసాచి మాట్లాడుతుంటే చకచకా నోట్ చేసుకుంటున్న పత్రికా విలేకరులు ముగింపుగా సీట్లో నుంచి లేచేవారే. అదిగో అప్పుడు జోక్యం చేసుకుంది ఆశ్రిత. ఒక్క క్షణం డియర్ ఫ్రెండ్స్. సవ్యసాచితో పాటు జర్నలిస్టులు ఉత్కంఠగా చూశారు. ఇంతసేపు చాలా నిజాయితీగా అద్భుతమైన విశ్లేషణతో మాట్లాడిన శ్రీ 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 సవ్యసాచి గారు మా మామగారని మీ అందరికీ తెలుసు. సో రెండు నిమిషాల పాటు ఈ టేప్ రికార్డర్లో చర్చ మీరు వింటే బాంబ్ బ్లాస్ట్ అయింది ఎవరి మూలంగానో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. స్థానువైపోయాడు సవ్యసాచి. ఇప్పటిదాకా ఉన్న ధైర్యం సడలిపోతుంటే అవాక్కై చూస్తున్నాడు. ఓ పాకెట్ టేప్ రికార్డర్ ఆన్ చేసింది ఆశ్రిత. అంటే ఈ ఇంటి కోడలు అయ్యుండి కూడా నీకు సుఖంగా బ్రతకాలని అనిపించడం లేదన్నమాట. సవ్యసాచి కేకలు వినిపించాయి. నేను కోడలినయింది నా సుఖం కోసం కాదు మామగారు, మీ మిత్రులిద్దరికీ సుఖం లేకుండా చేయడానికి. ఏం చేయగలవు? మేమే తలుచుకుంటే నిన్ను చంపి నీ చావుకి తీవ్రవాదులు కారణమని నిరూపించగలం. లేదు ఆత్మహత్యగానో ప్రమాదంగానో ప్రూవ్ చేయగలం. స్టాప్ it అరిచాడు సవ్యసాచి. అరవడమే కాదు, అందరి మధ్య తనను దోషిగా నిరూపించబోతున్న ఆశ్రితని అక్కడే నరికి పోగులేయాలని రెండడుగులు ముందుకేశాడు. కాని జవసత్వాలు ఉడిగినట్టు ఆగిపోయాడు. స్వేదంతో తడిసిపోతున్న సవ్యసాచిని చూస్తూ నిశ్చలంగా అంది ఆశ్రిత. గుర్తుందా మామాజీ, నేడు దినపత్రికలో ప్రముఖుల అక్రమ సంబంధాల గురించి నేను ధారావాహికంగా రాస్తున్నానన్న వార్త చదివి సూర్యనారాయణ మీ మీద ఆవేశపడిన రోజు మీరు ఇంటికి వచ్చి నా మీద విరుచుకుపడుతూ అన్న మాటలివి. అంటే నా మీద బాంబు ప్రయోగానికి కొన్ని రోజుల ముందు. ఇప్పుడు చెప్పండి, ఏసీపీ వశిష్ఠ అంచనా ఎందుకు తప్పు? పత్రికా విలేకరుల ముందు అనలైటికల్గా వివరించి అప్పుడు వెళ్ళండి. ఇంత పటిష్టమైన ఆధారాలతో తనను పూర్తిగా దోషిని చేసి నిలబెట్టిన ఆమె ఆఖరి గెలుపుని తట్టుకోలేనట్టు ఇంచుమించు పారిపోయాడు సవ్యసాచి. ఉత్సాహభరితంగా మొదలైన సమావేశం ఇప్పుడు ఇలాంటి మలుపు తిరగడం ఎంతటి సంచలనానికి కారణమయ్యింది అంటే, ఇద్దరు తోడు దొంగల చరిత్ర అదే రోజు ఈవినింగ్ ఎడిషన్స్లో ప్రచురించబడింది ఇంకా వివరంగా. అసాధారణమైన లక్ష్యంతో మొండిగా ప్రాణాలకి తెగించి ఆశ్రిత చేసిన పోరాటం చివరి ఘట్టానికి చేరుకున్నట్టుగా అదే రాత్రి దూరదర్శన్ వార్తల్లో సూర్యనారాయణని బర్తరఫ్ చేస్తూ ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నట్టు టెలికాస్ట్ చేయబడింది. దూరదర్శన్ న్యూస్ చూస్తూనే ఠారెత్తిపోయిన సూర్యనారాయణ ముందు కుప్పలా కూలిపోయాడు. వెనువెంటనే డైల్యూట్ చేయకుండా అరబాటిల్ లిక్కర్ త్రాగి ఆశ్రిత మీద కన్నా తన పరువు తీసిన సవ్యసాచితో తాడో పేడో తేల్చుకోవడానికన్నట్టు ఆవేశంగా కమిషనర్ బంగళాకి బయలుదేరాడు. అప్పుడు టైం రాత్రి ఎనిమిది కావస్తోంది. ఓరి అప్రాచ్యుడా! సూర్యనారాయణ గావు కేకతో సవ్యసాచి భవంతి ప్రతిధ్వనించిపోయింది. శ్మశానంలో సగం చచ్చిన శవంలా మారి బెడ్రూంలో కూర్చున్న సవ్యసాచి తన చరిత్రని తిరగరాసిన సాక్ష్యాల్లాంటి ఈవినింగ్ ఎడిషన్స్ పట్టుకుని ఉన్మాదిలా ఉన్నాడేమో. సూర్యనారాయణ కంఠం వినగానే ఆవేశంగా పైకి లేచాడు. రెండు లిప్తల్లో హాల్లోకి వచ్చి, పిచ్చి కుక్క కరిచినట్టు ఎందుకలా రెచ్చిపోతున్నావు అన్నాడు. అక్కడికి దీనికంతటికీ కారణం ఆయనే అన్నట్టుగా. అసలు ముందు పత్రికల వాళ్ళ దగ్గర వాగింది నువ్వేగా. నేను వాగాను, కానీ నీ అంత నీచంగా కాదు. అంతలోనే ఏదో జ్ఞాపకం వచ్చినట్టు మళ్ళీ నీ కోడలు టేప్ చేయడానికి సరంజామా సిద్ధం చేసిందేమో చెక్ చెయ్యి అన్నాడు కంపించిపోతూ. ఆ క్షణంలో ఆశ్రిత గాని వశిష్ఠ గాని ఇంటి దగ్గర లేరని తెలిసిన సవ్యసాచి అసహనంగా అన్నాడు. చేయాల్సిందల్లా ముందే చేసింది కాబట్టి ఇప్పుడు దానికి అవసరం లేదు సూర్యనారాయణ, ముందిక్కడి నుంచి బయటికి నడు. ఈ స్థితిలో ఇంతటి అవమానాన్ని భరించలేనట్టు, అంటే ఇంత చేసినా నీకు చీమ కుట్టినట్టన్నా లేదన్నమాట అన్నాడు మరింత రెచ్చిపోతూ. చీమ కుట్టినట్టు కాదు సూర్యనారాయణ, పాము కుట్టినట్టుంది. కాకపోతే కుట్టింది మనిద్దరినీ జాయింట్గా అన్న చిన్న సంతృప్తి ఉంది. నాకేమీ కాదు సవ్యసాచి, బర్తరఫ్ అయిన విషయం అరక్షణం మరచిన సూర్యనారాయణ ఉక్రోషంగా అన్నాడు. నువ్వేదో వాగి గెలిచేశాననుకోకు. నువ్వు చెప్పిన దానికేమీ సాక్ష్యాలు లేవు, కానీ నిన్ను దోషిగా నిలబెట్టడానికి నా దగ్గర మొత్తం ఆధారాలున్నాయి పకాలన నవ్వాడు సవ్యసాచి. ఇది మతి భ్రమించడంలోని మొదటి స్టేజ్గా భావించిన సూర్యనారాయణ ఎందుకా నవ్వు అన్నాడు. ఇంతకాలము నన్ను చాలా సాధించావు సూర్యనారాయణ. నువ్వు నన్నేదో ఉద్ధరిస్తావన్న నమ్మకంతో కాకపోయినా ఆ ఫోటోలు నీ దగ్గర ఉన్నాయన్న ఆందోళనతో నువ్వు చెప్పిన ప్రతి వెధవ పనికి సిద్ధపడ్డాను.
కానీ ఇప్పుడు భయపడను. ఎందుకంటే ఇంతదాకా వచ్చాక నన్ను నేను కాపాడుకోవడమే నాకు ముఖ్యం కాబట్టి. నీ దగ్గరే ఉన్నాయని నువ్వు చంకలు గుద్దుకుంటున్న ఆ ఫోటోలు ఇప్పుడు నా చేతికి అందాయి కాబట్టి. గభాల్న తూలి సోఫాలో పడ్డాడు సూర్యనారాయణ. అది సవ్యసాచి ఇచ్చిన షాక్కో లేక నిషాకో అతడికి వెంటనే స్ఫురించలేదు. ఏమిటి కొనుగుతున్నాడాయన? ఫోటోలు నీ దగ్గరకొచ్చాయా? ఎలా? అందుకా నువ్వు ప్రెస్ ముందు అంతలా వాగావు. అసలు అవి నీ దగ్గరికి ఎలా వచ్చాయి? ఎవరిచ్చారు? ఇక్కడ మూర్చపోవడం కాదు, వెళ్ళి నీ ఇంటి దగ్గర వెతుక్కో. అయినా ఇదెలా జరిగింది? కంపించిపోతున్నాడు సూర్యనారాయణ. అంటే ఇప్పుడు పదవి పోవడమే కాదు, ప్రజలు ఉమ్మేయడమే కాదు, రేపు జైలుకి వెళ్ళడం తప్పనిసరి కావచ్చు. నీకు తప్పదు అన్నాడు సూర్యనారాయణ సగం మతి భ్రమించిన స్థితిలో. ఆ తర్వాత ఏది తప్పదో చెప్పలేదన్న విషయం స్ఫురించినట్టు అన్నాడు. అవును సవ్యసాచి, మనం చేసిన ప్రతి వెధవ పని జంటగా సాగించాం కాబట్టి రేపు నాతో పాటు నీకు జైలు తప్పదు అన్నాడు గొంతు తడారిపోతుంటే. ఆశ్రిత అనే ఒక అమ్మాయి తొలిసారి పరిచయమైన దగ్గర నుంచి అంచెలంచెలుగా ఏ స్థాయికి ఎదిగింది అన్న మాట ప్రకారం ఎంతటి ప్రళయాన్ని సృష్టించింది మననం చేసుకుంటూ అసలు ఇదంతా ఏమిటో, దీని పర్యవసానం ఎలా ఉంటుందో అర్థం కానట్టు అమాంతం సవ్యసాచి చేతులు పట్టుకున్నాడు. ఇప్పుడేం చేద్దాం సవ్యసాచి? తెలివిగా మనిద్దరిని సన్నాసుల్ని చేసిన ఆశ్రిత ఇంకా ఏం చేస్తుందో అని భయంగా ఉంది. వెంటనే చెప్పు, లేకపోతే నాకు గుండె ఆగిపోయేట్టుంది. ఇంచుమించు సవ్యసాచి పరిస్థితి అలానే ఉంది. కాకపోతే ధైర్యాన్ని చిక్కబట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు అంతే. మాట్లాడు సవ్యసాచి, మనల్ని మనం కాపాడుకోవాలి అంటే మనిద్దరం కలిసిపోవాలి, తప్పదు. అదిగో సరిగ్గా అప్పుడు ఫోన్ రింగ్ అయింది. ఆ చప్పుడుకే ఉలిక్కిపడ్డ సూర్యనారాయణ ఫోన్ చప్పుడు రేపు తను ఉండాల్సిన జైలు గంటల శబ్దంలా అనిపిస్తుంటే గబాల్న ఫోన్ రిసీవర్ అందుకున్నాడు. హలో, నేనే ఏకాంతని. మీరక్కడున్నారని తెలిసే ఫోన్ చేశాను. ఆమె గొంతు ప్రశాంతంగా ఉండటం నచ్చలేదాయనకి. అయిపోయింది ఏకాంత, నా పని అయిపోయింది కంటతడి పెట్టుకుంటూ అన్నాడు అనువంత సానుభూతిని ఆశిస్తూ. ఇంకా ఎక్కడ సూర్యనారాయణ, మీరిద్దరూ రోడ్డున పడాలి, ఆ తర్వాత జైలుకు వెళ్ళాలి. జైలు యూనిఫామ్ వేసుకుని జంటగా చేతుల్లో బొచ్చలు పట్టుకుని క్యూలో నిలబడాలి. షటప్! తన ఉప్పు తిన్న ఏకాంత కూడా ఇలా మాట్లాడుతుంటే సహించలేకపోయాడు. ఇలా మాట్లాడడానికి నీకెన్ని గుండెలే? ఏం చేయను సూర్యనారాయణ, నవ్వింది ఏకాంత ఆహ్లాదంగా. మీ ఇద్దరి కథ ఒకేసారి ముగిసిపోతే తప్ప నాలాంటి ఏకాంతల కథలు పునరావృతమవుతూనే ఉంటాయనిపించే అమర్ని రక్షించే ఉద్దేశంతో శ్వేత నుంచి ఫోటోల్ని సంపాదించి సవ్యసాచికి అందజేశాను. పక్కలో బాంబు పడ్డట్టు అదిరిపడ్డాడు. నువ్వా? మరేం కంగారు పడకు, నెగటివ్స్ ఇంకా నా దగ్గరే ఉన్నాయి. శ్వేత అమర్ల పెళ్లి జరిగేదాకా అవి నా దగ్గర ఉండడం మంచిదనిపించింది. మరి నేను నీకేం అన్యాయం చేశాను? క్షణం విరామం తర్వాత అంది.
కేవలం నా ఒక్కదానికే జరిగితే నా టార్గెట్ సవ్యసాచి మాత్రమే అయ్యేవాడు సూర్యనారాయణ. కానీ ఇప్పుడు నాతో పాటు నాలాంటి ఆశ్రితలు అమర్లు అన్యాయం అవుతుంటే కాస్త మనిషిగా ఆలోచించాను. ఎక్కడున్నావు? జీడిమెట్లలోని నీ మరో గెస్ట్ హౌస్లో నీకోసం వెయిట్ చేస్తున్నాను. చివరిగా నీకో విషయం చెప్పాలని. నేను రావచ్చా? ఒంటరిగానే రావాలి. వెంటనే బయలుదేరుతున్నాను. ఫోన్ క్రెడిల్ చేసిన చప్పుడు వినిపించింది. చెమటతో తడిసిపోయిన సూర్యనారాయణ అన్నాడు సవ్యసాచితో. జంటగా మొత్తం మునిగిపోయిన మనం కలిసే వెళ్దాం సవ్యసాచి. ఏకాంత పిలిచింది నన్నొక్కన్నే. అయినా చివరి హత్యతో మన కథని సుఖాంతం చేసుకుందాం. బయలుదేరు. ఉద్విగ్నంగా బయలుదేరారు. ఆ ఇద్దరు ఊహించలేని విషయం అదే. ఏకాంత ఫోన్ చేసింది ఆ ఇద్దరిని ఒకేసారి రప్పించుకోవాలని. రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాలు కావస్తోంది.